అనకాపల్లి జిల్లా,అచ్యుతాపురం అనకాపల్లి రహదారికి ఎట్టకేలకు మోక్షం కలగనుంది. కూటమి ప్రభుత్వంలో రహదారిని అద్దంలా తీర్చిదిద్దేందుకు ముహూర్తం ఖరారైంది. రాష్ట్ర IT, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా రహదారి నిర్మాణానికి శంకుస్థాపన చేసేందుకు ఏర్పాట్లు చురుగ్గా జరుగుతున్నాయని రాష్ట్ర రహదారుల కార్పొరేషన్ సంస్థ చైర్మన్ ప్రగడ నాగేశ్వరరావు తెలిపారు. మూడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయల వ్యయంతో రహదారిని నిర్మించనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని పార్టీ ముఖ్య నేతలతో మంత్రి లోకేష్ మూడు గంటల పాటు సమావేశం కానున్నట్లు తెలిపారు. సమావేశంలో మాజీ ఎమ్మెల్సీ పప్పల చలపతిరావు పాల్గొన్నారు.
రాష్ట్ర IT మంత్రి గారు, జాతీయ కార్యదర్శి అయిన లోకేష్ గారు రేపు ముప్పై ఒకటో తారీఖుని అచ్యుతాపురం నుంచి అనకాపల్లి వెళ్ళే రోడ్డు శంకుస్థాపన కార్యక్రమం వస్తున్నారు. ఆ రోడ్డు సుమారు ఎస్ రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి ఏడీబీ బ్యాంక్ వాళ్ళు టేకప్ చేశారు. దానికి మూడు వందల అరవై ఎనిమిది కోట్లు వేళ ఇస్తున్నాము. దానికి వేళ శంకుస్థాపన చేయడానికి లోకేష్ గారు సాయంత్రం నాలుగు గంటలకు అచ్యుతాపురం వెళ్ళి దొరుకుతారు. దానికి ముందుగా ప్రత్యేకంగా ఈ నియోజకవర్గంలో ఇంపార్టెంట్ నాయకులతో, కార్యకర్తలతో సమస్యలు తెలుసుకొని ఆ సమస్యల మీద ఏ విధంగా ముందుకెళ్తే బాగుంటుందనే ఉద్దేశంతో అది కూడా సుమారు మూడు గంటల సేపు అచ్యుతాపురం లేపాక్షి కళ్యాణ మండపంలో ఇష్టాగోష్ఠిగా చర్చించి మనకి దిశ దశ ఈ నియోజకవర్గంలో మళ్ళీ తెలుగుదేశం పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే దానికి నిర్ణయం తీసుకొని కార్యకర్తలు ఎక్కువ సమయం గడపడానికి వస్తున్నారు. కాబట్టి దాన్ని కూడా కార్యకర్తలను గమనించి మనకి ఇన్ని వాళ్ళకి ఎన్ని ఒత్తిళ్లున్నా, ఎన్ని పనులున్నా ఎక్కువ కార్యకర్తలతో గడపడానికి, కార్యకర్తల సమస్య వినడానికి, ఎక్కడున్న పరిస్థితులు తెలుసుకోవడానికి, రేపు పార్టీ రా రాబో రోజుల్లో మళ్ళీ యలమంచిలి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయడానికి మంచి నిర్ణయాలు తీసుకుని వస్తుంది. కాబట్టి తప్పనిసరిగా నియోజకవర్గంలో కార్యకర్తలు కూడా తప్పనిసరిగా జయప్రదం చేస్తారని మీ ద్వారా.